సౌత్ ఇండియాలోనే బిగ్గెస్ట్ సారీ స్టోర్ మన వారాహి సిల్క్స్ మన విజయవాడ ఎంజీ రోడ్లో డిసెంబర్ 4వ తారీఖున ఘన ప్రారంభం.
హాయ్, హలో, నమస్తే. Welcome back to iDream media. ఈరోజు మనతో పాటు ఉన్నారు సర్టిఫైడ్ ఫైనాన్షియల్ ప్లానర్ అయిన రామచంద్రమూర్తి గారు ఫ్రమ్ గనుగుబాటి ట్రేడింగ్. సార్, ముఖ్యంగా ఈ ఆప్షన్స్ అలాగే ఫ్యూచర్స్, మనకి ఈ F&Oలో ఎప్పుడైనా సరే ఏ ఆప్షన్ తీసుకో, కాల్ ఆప్షన్, పుట్ ఆప్షన్ అని చెప్పేసి చాలామంది తెలిసి తెలియకుండా తీసుకున్న డెసిషన్స్ కారణంగా చాలా నష్టపోతున్నారండి. మరి ఇలా నష్టపోతున్న వాళ్ళు ఎలా ట్రేడింగ్ చేయాల్సి ఉంటుంది? నష్టపోయిన వాళ్ళకి ఎటువంటి ఆప్షన్ ఉంది? తిరిగి మళ్ళీ వాళ్ళు గెట్ బ్యాక్ అవ్వాలి మార్కెట్లో అంటే ఏం చేయాలి? వాళ్ళకంటూ ఒక ఫార్ములా ఏమైనా ఉందా? ఒక ప్యాటర్న్ ఏదైనా ఉందా? ఈ విషయాన్ని తెలుసుకుందాం సార్ నుంచి. నమస్కారం సార్.
నమస్తే అండి.
ట్రేడింగ్లో డబ్బులు సంపాదించుకున్న వాళ్ళు అనేది ఒక 10% సార్. 90% నష్టపోయారు అనేది ఏదో ఒక సిచ్యువేషన్లో వాళ్ళు ఒక సెర్టెన్ టైం పాటు నష్టపోయారు అనేది ఉంటూ ఉంటుంది.
ఆ!
ఏ కారణం చేత నష్టపోతున్నారు? నష్టపోయిన వాళ్ళు నెక్స్ట్ ఇమీడియట్లీ తీసుకోవాల్సిన స్టెప్ ఏంటి?
Excellent sir. యాక్చువల్‌గా మనందరం కూడా ఆలోచించాల్సింది ఏంటంటే, ట్రేడింగ్ ఇప్పుడు ఇవాళ నిఫ్టీ ఆల్ టైమ్ హైకి వచ్చింది. అన్నీ వచ్చినా కానీ ఇప్పుడు అందరూ సంపాదించారా అంటే మార్కెట్‌లో ఉన్న వాళ్ళందరూ సంపాదించారా? మీరందరూ అంటే కష్టంగానే ఉంది ఆన్సర్. సో, అందరం వెల్త్ క్రియేట్ అవుతున్నాయంటే అవ్వట్లేదు. బట్ మార్కెట్స్ డౌన్ అయినప్పుడు మనమే చెప్పాం మార్కెట్లు డౌన్ అయినాయి, గోల ఇవన్నీ. మరి పెరిగింది ఇప్పుడు. మరి వెల్త్ అసెట్ క్రియేట్ అయిందా? పోనీ ఇప్పుడు నెక్స్ట్ 2-3 మంత్స్‌లో అన్నా మార్కెట్స్ పెరుగుతున్నప్పుడు మన ఫండ్స్ ఏమైనా పెరుగుతున్నాయని ఆలోచిస్తే, ఈక్విటీస్ అనేవి ఆటోమేటిక్‌గా మంచివి ఫండమెంటల్‌గా స్ట్రాంగ్ కంపెనీస్ గనక మనం చూజ్ చేసుకుంటే అవి ఓవర్ ఏ పీరియడ్ పెరుగుతున్నాయి. బట్ అవేంటంటే టార్టాయిస్ లాగా స్లోగా వస్తున్నాయి. ఇప్పుడున్న మన జనరేషన్‌కి అలాగే ఇప్పుడు నిఫ్టీ గాని, బ్యాంక్ నిఫ్టీ గాని ఉన్న స్పీడ్‌కి మనకేంటంటే డైలీ ఎంతో కొంత సంపాదించొచ్చు అనే పాయింట్‌లో మనం ఎంటర్ అయ్యి, ఆ తర్వాత ఈ ఆప్షన్స్ అనేది ఒకటి ఇంకా ఈజీగా ఉంది కదా అని ఎవరో మనకి అడ్వైజ్ చేయటం అనేది స్టార్ట్ చేయటం వల్ల, మనం ఈ ఆప్షన్స్ ట్రాప్ అనండి, లేకపోతే ఆప్షన్స్‌లో ఉన్న మంచి చెడు అనండి జరుగుతున్నాం. దానివల్ల ఏంటంటే చాలామంది లాస్ అయిపోతున్నాం. హ్యూజ్ అమౌంట్స్ లాస్ అవుతున్నారు. అట్ the same time మేమే హ్యాండిల్ చేస్తాం అకౌంట్ అని చెప్పేసి ఈ ఆప్షన్స్‌లో వేరే వాళ్ళు చేస్తున్నారు. చాలామంది నాకు ఫోన్ చేస్తున్నారు. ఇలా అకౌంట్‌లో అడిగారు, ఇచ్చాము, లాస్ అయిపోతున్నాం. సో, ఇప్పుడు దీనికి ఏంటి పరిష్కారం? ఏ రకంగా దీన్ని ఎలా మనము మరి ఒక పక్క చూస్తే ఇప్పుడు మీరన్నట్టు 99% 90% లూజర్స్ ఉన్నారు. ఇప్పుడు లూజర్స్ ఇప్పుడు సపోజ్ ఒకళ్ళు లాస్ అయ్యారంటే మీనింగ్ ఏంటి? దానికి రివర్స్ చేస్తే డబ్బులొచ్చినట్టే కదా! అంటే మనం ఏదో ఒక తప్పు జరుగుతుంది. కరెక్ట్‌గా చేయలేకపోతున్నాం. అందువల్ల మనం ఫెయిల్ అవుతున్నాం. సో, ఈ వీడియోలో అసల ఫెయిల్యూర్స్‌ని చూసుకుంటే అసలు ఎక్కడెక్కడ అవుతున్నాం? ఏం జరుగుతుందనేది ఒకసారి మనం మాట్లాడుకుంటే, ఇప్పుడు 3 రకాలుగా ఒక సక్సెస్ లేదా ఒక ఫెయిల్యూర్ అవటం. 3 పాయింట్ల మీద 3 విషయాల్లో జరుగుతుందండి. ఒకటేంటంటే మనం ఎమోషనల్‌గా స్టెబిలిటీ లేకపోవటం.
సో, ఇప్పుడు ఒక ట్రేడ్ చేస్తున్న ఆప్షన్స్ మనకి ఫేవర్‌గా ఉన్నా, లేకపోతే అన్‌ఫేవర్‌గా ఉన్నా రిస్క్ ఎంత, లాస్ ఎంత, ప్రాఫిట్ ఎంత అనేది ముందే క్లియర్‌గా తేల్చుకుంటే మనము ఏం జరుగుతుంది, లాస్‌ని కట్ చేయలేక యావరేజ్ చేసుకుంటూ వస్తున్నారు. అవేమవుతున్నాయి, ఈక్విటీ లాగా ఇక్కడ యావరేజ్ చేద్దామంటే అసలు ఆప్షన్స్‌లో బాగా గుర్తుపెట్టుకోండి, సేమ్ స్ట్రైక్ అసలు యావరేజ్ చేయకూడదు. ఇప్పుడు నిఫ్టీ ఉంది, 26 కాల్ తీసుకున్నాను నేను. ఇప్పుడు ఒక 200 పాయింట్ రేపు ఇప్పుడు నాకు 2వ తారీఖు డిసెంబర్ 2వ తారీఖు ఎక్స్‌పైరీ అనుకోండి. సో, నాకు 5 రోజులు టైం ఉంది కదా! ఇప్పుడు ఇవాళ ఒక 100 పాయింట్స్ డౌన్ అయింది. ఇప్పుడు రూ. 100 ప్రీమియంలో కొన్నాను. అది 50 రూపీస్ అయింది. మళ్ళీ నేను బై చేస్తాను, యావరేజ్ చేస్తాను. డౌన్ యావరేజ్ అనేది అసలు క్రైమ్ అనమాట. మీరెప్పుడు కూడా సేమ్ స్ట్రైక్ అసలు యావరేజ్ చేయకూడదు. దాన్ని అలా వదిలేసి running strike in the money గాని, ఎట్ the money గాని రావాలి. ఇది ఫస్ట్ బ్లండర్స్ అనమాట. అంటే సేమ్ స్ట్రైక్‌ని మనం యావరేజ్ చేయటం వల్ల మనమేమనుకుంటున్నాం, మనకి యావరేజ్ కాస్ట్ తగ్గుతుంది కదా! మార్కెట్ పెరిగితే నాకు ఫాస్ట్‌గా వస్తది కదా అనుకుంటున్నాం. ఇక్కడ జరిగేదేంటంటే మార్కెట్ పెరిగినా మీ ఆప్షన్ స్ట్రైక్ దాటి పైకెళ్తే గానీ అది ప్రాఫిట్ రాదు.
అవును.
కాబట్టి ఆ రేంజ్ రావటం కష్టం. ఎందుకంటే టైం 5 రోజులు నిఫ్టీ మామూలుగా వీక్లీ ఎక్స్‌పైరీలో అస్సలు ఆప్షన్ యావరేజ్ చేయకూడదు. ఎందుకంటే ఉన్న 5 రోజుల్లో మీకు తీటా ఎప్పటి నుంచి అవుతది? థర్డ్ డే నుంచి 50% డీకే అవుద్ది. సో, ఆప్షన్స్‌లో 5 పాయింట్స్ ఉంటాయి కదా! ఆల్ఫా, బీటా, ఆల్ఫా ఉండదు. Beta, gamma, theta, delta, vega. Theta బాగా డిక్రీజ్ అవుద్ది. ఎవరికి? ఆప్షన్ బయ్యర్‌కి. కాబట్టి మీరు ఆప్షన్ బయ్యర్ బాగా అలర్ట్ గుర్తుపెట్టుకోవాల్సింది ఏంటంటే దీన్ని యాడ్ అయితే చేయకూడదు. ఎగ్జిట్ అయిపోవాలి. అంటే
అంటే చాలామంది హోల్డ్ కూడా చేసుకుంటూ ఉంటారు కదా! ఆ టైంలో.
హోల్డ్ చేసుకుంటారు. హోల్డ్ ఎప్పుడు చేసుకోవాలి? ప్రాఫిట్‌లో ఉన్నప్పుడే హోల్డ్ చేయండి. లాస్‌లో ఉన్నప్పుడు అసలు హోల్డ్ చేయొద్దు.
అంటే కొన్ని ఆపర్చునిటీల కింద చూసుకోవాలి అని చెప్పేసి కూడా కొంతమంది ఫీల్ అవుతుంటారు. మరి ఏ టైంలో అది మనం
అదేంటంటే సార్, ఇప్పుడు మీరు ఎమోషనల్‌గా చేయటం వేరు, టెక్నికల్‌గా చేయటం వేరు. ఇప్పుడు 90% పీపుల్ ఎమోషనల్‌గా చేస్తారు. ఏదో కొందాం, అమ్ముదాం అని కానీ, మీరు ఒక చార్ట్ చూడటం గానీ, ఒక క్యాండిల్ చూడటం చేయరు కాబట్టి, మీకు చెప్పేదేంటంటే ఎమోషనల్‌గా చేసే వాళ్ళందరూ క్యారీ చేయకండి. సో, టెక్నికల్‌గా చేసేవాళ్ళు టైమ్ ఫ్రేమ్‌ని బట్టి ఇప్పుడు ఇంట్రాడే టైమ్ ఫ్రేమ్ మీరు గనక చూసినప్పుడు మీకు క్యారీ చేయటానికి ఎలిజిబుల్ లేదు. మీరు డే చార్ట్ చూస్తేనే క్యారీ చేయటం. సో, కాబట్టి ఏంటంటే ఆప్షన్స్‌లో ఇప్పుడు నిఫ్టీ గాని లేకపోతే బ్యాంక్ నిఫ్టీ గాని తీసుకుంటే, ఇప్పుడు నిఫ్టీ తీసుకుంటే maximum 30 points plus or minus పెట్టుకోండి. అలాగే బ్యాంక్ నిఫ్టీ తీసుకుంటే 100 పాయింట్స్ ప్లస్ are minus. అంటే మాక్సిమం ఒక లాట్‌లో మీరు మాక్సిమం రావాల్సిన లాస్ 2500 నుంచి 3000 మధ్యలో పెట్టుకున్నారనుకోండి. మెంటల్‌గా స్టేబుల్‌గా ఉంటాం. హ్యాండిల్ చేయగలం.
ఏదైనా కూడా హ్యాండిల్ చేయగలిగే అంత పెట్టి మాత్రం పెట్టుకోవాలి.
పెట్టుకోవాలి. ఇప్పుడు మీరు ఉంచేసి దాన్ని మనం హోల్డ్ చేసేద్దాము, రేపటికి అసలు హోప్స్ గానీ విషెస్ గానీ అసలు పనికిరావు.
ఆ రేంజ్ అనేది. ఎక్స్‌పెక్టేషన్ పెట్టు.
అసలు మీకు ఇందులో ఆప్షన్స్ చేసే వాళ్ళందరూ బాగా బయ్యర్ అందరూ గుర్తుపెట్టుకోవాల్సింది ఏంటంటే, గాడ్ కూడా మనకి యాంటీగానే ఉంటాడు.
హ్మ్. <chuckles>
<laughs> అసల ఎందుకంటే, మనం ఏం చేస్తున్నామంటే తక్కువ పెట్టుబడితో ఎక్కువ సంపాదిద్దామని చూస్తున్నాం. అది న్యాచురల్ లాకి అగైనెస్ట్. న్యాచురల్ లా ఏంటి? ఎక్కువ వర్క్ చేసి తక్కువ సంపాదించడం. అందరూ చాలా కష్టపడుతుంటే మనం ఏం చేస్తున్నాం? తక్కువ అమౌంట్ పెట్టి ఎక్కువ తీసుకుంటున్నాం కాబట్టి గాడ్ కూడా ఏమంటాడు, నువ్వు తొందరగా పైకొద్దాం అనుకుంటున్నావు కాబట్టి ఆయన సపోర్ట్ చేయడు. అంటే యాంటీ కూడా చేయడు. కాబట్టి మనం ఏం చేయాలంటే మన యొక్క మైండ్ సెట్ మీద బేస్ అవ్వండి. ఎమోషనల్‌గా రేపొస్తది, విషెస్ ఇవన్నీ వద్దు. లాస్ ఎంత, ప్రాఫిట్ ఎంత. ఫస్ట్ ఒక 50 పాయింట్స్ స్టాప్ లాస్ టార్గెట్ పెట్టుకొని మీరు యాడ్ చేయటం మానేయండి. అసలు మీకు 90% ఫెయిల్యూర్ అంతా యాడ్ చేయటం వల్లే. సో, మీరు అసలు యాడ్ చేయొద్దు. 50 పాయింట్స్ టార్గెట్, 50 పాయింట్స్ ఎక్కడైనా కొనండి. పోనీ ఫస్ట్ మీరు టెక్నికల్‌గా పర్ఫెక్ట్ కానప్పుడు ఎక్కడైనా కొనండి. దానికి కూడా ఒక చిన్న రూల్ చెప్తాను. సో, ఆప్షన్స్ ఇప్పుడు నేను కొత్తగా మిమ్మల్ని కొత్తగా వచ్చేవాళ్ళు ఎవ్వరిని నేను ఆప్షన్స్ చేయమని అడ్వైజ్ చేయట్లా. ఇప్పుడు ఎందుకంటే దానిలో చాలా రిస్క్ ఉంది. ఈక్విటీ చాలా హ్యాపీగా చేసుకోవచ్చు. మ్యూచువల్ ఫండ్స్, ఎస్ఐపి ఇవన్నీ బానే ఉంటాయి. ఆల్రెడీ చేసి లాస్ అయిన వాళ్ళకి ఎటు లాస్ అయ్యారు కాబట్టి మళ్ళీ ఎక్కడ పోగొట్టుకుందో అక్కడ ఎతుక్కోవాలి. ఎందుకంటే ఇప్పుడు నేను ఒక 2,00,000 ఆప్షన్స్‌లో లాస్ అయ్యి నేను ఈక్విటీలో సంపాదించాలంటే ఎన్ని సంవత్సరాలు పడతది?
అవును.
ఎంత అమౌంట్ ఇన్వెస్ట్‌మెంట్ కావాలి? కాబట్టి మీరు ఆల్రెడీ ఒక ఐడియా ఉంది కాబట్టి ఈ టిప్స్ ఫాలో అవుతే మీకు కొంచెం ఈజీగా ఉంటది. ఏంటంటే ఫస్ట్ మీరేం చేస్తారంటే మార్నింగ్ 9:30 9:15 నుంచి 9:45 మధ్యలో హాఫ్ అన్ అవర్ క్యాండిల్ చూడండి. హాఫ్ అన్ అవర్ క్యాండిల్ గనక నెక్స్ట్ క్యాండిల్ 9:45కి 9:47కి గనక వచ్చే ట్రేడ్ గనక ఈ హై గాని హై బ్రేక్ అయితే కాల్ ఆప్షన్‌కి వెళ్ళండి.
హ్మ్.
లో బ్రేక్ అయితే పుట్ ఆప్షన్‌కి వెళ్ళండి. 30 పాయింట్స్ పెట్టేసుకోండి.
హ్మ్. అక్కడి వరకు బేర్ చేయగలరు.
30 పాయింట్స్ టార్గెట్ ఫాస్ట్‌గా వచ్చేస్తుంది. అంటే 10:30, 11 కల్లా ట్రేడ్ అయిపోవాలి. సో 9:45, 9:30, 15 minutes candle experts 15 minutes చూస్తారు. లేదు మామూలు వాళ్ళు ఒక హాఫ్ అన్ అవర్ దానికి ఇచ్చేసి హాఫ్ అన్ అవర్ కన్నా హై బ్రేక్ అయిందంటే మీకు అది కాల్ సైడ్‌కి వెళ్ళిపోండి. హాఫ్ అన్ అవర్ క్యాండిల్లో లో బ్రేక్ అయితే పుట్ సైడ్‌కి వెళ్ళిపోండి.
హ్మ్.
వెళ్ళి ఒక 30-40 పాయింట్స్ టార్గెట్ పెట్టుకుంటే ఈజీగా వస్తుంది. నిఫ్టీ అయితే 20-30 పాయింట్స్, బ్యాంక్ నిఫ్టీ అయితే ఒక 70-80 పాయింట్స్ పెట్టుకోవచ్చు. సో ఇది ట్రై చేయండి. ఇది రూల్ బేస్డ్ అనమాట.
హ్మ్.
అంటే రూల్స్ ఫాలో అయితే మనం సక్సెస్ ఛాన్స్ ఉంది. ఇప్పుడు మన ఇష్టం వచ్చినట్టు మనం ఎక్కడ పడితే అక్కడ కొనే బదులు రూల్స్ ఫాలో అయితే బెటర్ కదా.
సో, ఆల్రెడీ ఇవన్నీ ప్రూవెన్ రూల్స్ కాబట్టి, ఆల్రెడీ కేస్ స్టడీస్ దీని మీద ఉన్నాయి కాబట్టి, చాలామంది వీటి మీద చేసి ఆల్రెడీ ఒక ఎక్స్‌పీరియన్స్‌తో ఉన్నారు కాబట్టి ఇవన్నీ చెప్తా ఉన్నారు. గానుగపాటి ట్రేడింగ్ నుంచి సార్ ఎంతోమందికి ట్రైనింగ్ కూడా ప్రొవైడ్ చేస్తా ఉన్నారు. ముఖ్యంగా ఏదైనా సరే ప్రొఫెషనల్‌గా నేర్చుకున్న తర్వాత చేయడం అనేది ఒక వెల్కమింగ్ థింగ్ అని చెప్పొచ్చు. ఎందుకంటే తెలియకుండా మార్కెట్‌లో మార్కెట్ is subjected to అంటే కంప్లీట్‌గా రిస్క్‌తోనే ఎక్కువ కూడుకొని ఉంటుంది. మనం హార్డ్ ఎర్న్డ్ మనీని అక్కడ వెళ్ళి లాస్ చేసుకోవడం కంటే కూడా దాని గురించి నేర్చుకోవడం మీద మనం ఇన్వెస్ట్ చేస్తే మనం ఎంతో కొంత తెలుసుకుంటాము, మనం చేసే పని తెలిసి స్పష్టంగా చేయడానికి పాసిబిలిటీ ఉంటుందన్నమాట. ఆ విషయంపై మీరు సార్ని డైరెక్ట్గా సంప్రదించవచ్చు. దానికి సంబంధించి మీకు డీటెయిల్స్
కాంటాక్ట్ చేయండి. ఆప్షన్స్లో లాస్ అయిన వాళ్ళు కానీ ఏదైనా ఇంప్రూవ్ అవుదాము అనే వాళ్ళకి నేను డెఫినెట్గా మీకు హెల్ప్ చేస్తాను. నాకు వాట్సాప్ నెంబర్ 9000083555 కాల్ చేయండి, మీకు సపోర్ట్ చేస్తాను.
సో తప్పకుండా ఎవరైతే ఇలా ట్రేడింగ్ F&O వాళ్ళు ముఖ్యంగా నష్టపోయిన అనుకుంటున్నారో వాళ్ళందరూ కూడా తప్పకుండా ప్రొఫెషనల్గా ముందుకు వెళ్ళండి, నేర్చుకోండి, సబ్జెక్ట్ నేర్చుకుని దాన్ని బట్టి మీరు ముందుకు వెళ్ళొచ్చు. సో ఈ ఎపిసోడ్ ఎలా అనిపించింది తప్పకుండా కామెంట్ చేయండి. అండ్ మీరు పర్సనల్ అపాయింట్మెంట్ కోసం సార్ని సంప్రదించవచ్చు. Thank you so much sir.
Thank you అండి.
And for more videos,
please subscribe to iDream.
Please subscribe to iDream.
Please subscribe iDream.
And please subscribe to iDream.
For more videos, subscribe to iDream.
Please like, share and subscribe to the channel.
Congratulations, iDream.
Subscribe to iDream.
Subscribe to iDream.
So subscribe to iDream Media.
iDream iDream team అందరికీ huge congratulations.
Please subscribe iDream Media.
Please subscribe to iDream.
Subscribe iDream.
Please subscribe to iDream.
iDream అంటే నా కళల ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకున్నారు, నోరు తిరుగుతలేదు, మీరైతే గంట గుర్తు కొట్టండి.
For more such videos, please subscribe to iDream.
Subscribe to iDream.
Please subscribe to iDream.
Please subscribe iDream Media.
Please do subscribe to iDream.
Please subscribe to iDream Media.
For best entertainment and information, please subscribe iDream.
And don't forget to subscribe to iDream.